హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నీలిమందు గురించి తెలుసుకుందాము. నీలిమందు ఇండిగో మొక్క ఆకుల నుంచి తయారవుతుందని, స్వతంత్రోద్యమ సమయంలో ఈ పంట పండించడం అంటూ చంపారస్ రైతులు ఉద్యమించారని నాటి తరానికి తెలిసిందే. నేటి తరానికి మాత్రం ఇండిగో లీఫ్ తలకి పెట్టుకునే సహజ రంగుగానే పరిచయమైంది. నీలిమందు ఆకుని తలకు పెట్టుకుంటే జుట్టు నీలం రంగులోకి కదా మారాలి అనిపించడం సహజం. నిజమే, నేరుగా పెడితే ఈ రంగులేక మారుతుంది. అందుకే ముందుగా ఎరుపు రంగులేక మార్చే గోరింటాకు హెన్నాన్ని పెట్టి ఆపై నీలిమందు ఆకును పెడుతున్నారు. దాంతో తెల్ల జుట్టు ముందు ఎరుపు రంగులోకి మారి తర్వాత నీలి ఆకులోని నీలి రంగులో చర్య పొందడంతో నల్లగా అవుతుంది. వర్ణపటకంలో రంగుల మిశ్రమాన్ని ఆధారంగానే ఈ రెండింటి ఆకుల్ని కలిపి తలకు పెట్టే సరికొత్త ట్రెండ్ పుట్టుకొచ్చింది. రెండు మొక్కల నుంచి తయారైనవే కాబట్టి కృత్రిమ రంగుల ప్రమేయం లేకుండా సహజంగా తెల్ల జుట్టుని నల్లబడేలా చేయవచ్చు. ఈ కారణంతోనే ఇప్పుడు హెన్నాతో పాటు ఇండిగో లీఫ్ వాడకం మొదలైంది. చిక్కుడు కుటుంబానికి చెందిన ఇండిగో జాతి మొక్క ఆకుల నుంచి తయారైందే నీలిమందు. ఈ జాతిలో చాలానే రకాలున్నాయి. అన్నింటికన్నా భారత్లో పండే నీలి మొక్క నాణ్యమైనదిగా పేరొందింది. ఇండిగో పెడాటిమ్ కోటియా అనే శాస్త్రీయ నామం గోరింటాకు మాదిరిగానే ఈ మొక్క ఆకులు కూడా ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. ఈ ఆకులను ఓ రాత్రంతా నీళ్ళలో వేసి ఆ నీళ్లు లేత పసుపు రంగులోకి మారాక ఆకులు తీసేస్తారు. తర్వాత ఆ నీళ్లలో సున్నపు నీళ్లు పోసి బాగా కలిపితే చిక్కని రంగు అడుగుకు చేరుతుంది. పైనున్న నీటిని పంపేసి అడుగున ఉన్న చిక్కని పేస్టును ఎండబెట్టి నీలిమందును తయారు చేస్తారు. అప్పట్లో ఈ రంగును దుస్తులకు మాత్రమే వాడేవారు. కానీ ఇప్పుడు ఈ ఆకుల పొడి నీళ్ళలో కలిపి తలకి పట్టించడం ద్వారా జుట్టు సైతం నల్లబడేలా చేస్తున్నారు. ఇండిగో ఆకుల వల్ల కేవలం తెల్ల జుట్టు నల్లబడటమే కాదు, ఆరోగ్యంగానూ పెరుగుతుంది. ఈ పొడిని నూనెలో కలిపి తలకు పట్టిస్తే జుట్టు ఊడటం తగ్గుతుందని, బట్టతల రాదని, ఒత్తుగా పెరుగుతుందని, చుండ్రు నివారిస్తుందని చెబుతున్నారు ఆయుర్వేద నిపుణులు. క్రమం తప్పకుండా ఇండిగో పెట్టడం వల్ల జుట్టు పొడిబారడం, దురద తగ్గుతాయని, ఫంగస్ ఇన్ఫెక్షన్లు సోకకుండా ఉంటాయని అంటున్నారు. చిన్న వయసులోనే తెల్ల జుట్టు కనిపిస్తే నీలి ఆకులను పెట్టడం వల్ల కొంతకాలానికి నల్లగా మారుతుంది. హెన్నాలో దీన్ని కలిపితే శాతాన్ని బట్టి జుట్టును గోధుమ నుంచి నలుపు వరకు రకరకాల షేడ్స్లోకి మార్చుకోవచ్చు. నల్ల జుట్టు కోసం ముందు రోజు హెన్నా పెట్టుకున్నాక రెండో రోజు ఇండిగో పొడితో నీళ్లు కలిపి ముద్దగా చేసి కుదుల నుంచి పెట్టుకుంటూ వెళ్ళాలి. గంట 2 గంటలు ఉంచుకుని పూర్తిగా కడిగేయాలి. తర్వాత రోజు షాంపూ చేస్తే జుట్టు నల్లగా మెరుస్తుంది. నీలిమందు మొక్కని నీలిని, నీల అని పిలుస్తారు. దీని ఆకులు, కాండము, వేరు అన్ని మంచి ఔషధాలు కూడా. ఈ మొక్కని నీలిమందు అని పిలవడానికి అదే కారణం కావచ్చు కూడా. జ్వరం, కాలేయం, ప్లీహం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి అనేక సమస్యలకు దీన్ని వాడుతుంటారు సాంప్రదాయక వైద్యులు. ఈ ఆకుల్ని మరిగించి కషాయాన్ని టీ రూపంలో తీసుకుంటారు. జపాన్లో ఈ ఆకుల పొడిని స్వీట్లు, సాసులు, స్మూతీల్లో కూడా వేస్తుంటారు. చైనాలో ఎక్కువగా వాడే ఇండిగో నేచురాలిస్ అనే మరో రకం నీలి మొక్కలో సోరియాసిస్, ఎగ్జిమా నివారణకు వాడే బాములను తయారు చేస్తున్నారు. ఇండిగో మొక్కలలో తయారైన రంగును క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల్లో వాడటంతో పాటు అనేక మందుల తయారీలోనూ ఉపయోగిస్తున్నారు. సింధు నాగరికత కాలం నాటికే రంగుల కోసం నీలిమందుని వాడినట్లు తెలుస్తుంది. ఊదా, నీలి రంగుల మిశ్రమైన ఇండిగో వర్ణానికి ప్రధాన వనరు మన దేశమే. దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి మరీ ఈ రంగును కొనుగోలు చేసేవారు. అయితే ఆకుల నుంచి రంగును తయారు చేయడం శ్రమతో కూడుకున్న పని. దాంతో ధర ఎక్కువగా ఉండటంతో ఈ రంగు దుస్తుల్ని సంపన్న వర్గాల వారే ధరించేవారు. అందుకే దీన్ని నీలి బంగారం అని పిలిచేవారు. 19వ శతాబ్దంలో అడాల్ఫ్ బేయర్ కృత్రిమ నీలిమందును కనుగొనడంతో క్రమంగా ఇండిగో మొక్క తెరమరుగైంది. గత 2 దశాబ్దాలుగా పర్యావరణ ప్రియులు దుస్తుల వాడకం పెరగడంతో నీలిమందు మళ్లీ వాడుకలోకి వచ్చింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా దీన్ని పండిస్తున్నారు. ముఖ్యంగా నీలిరంగు ప్రింట్లలో తయారైన చీరలు, శాలువలు, షర్టులు, జీన్స్ ప్యాంట్లు ధరించడం ఫ్యాషన్గా మారింది. అదిగాక ఈ రంగు యాంటీబ్యాక్టీరియల్గా పనిచేసి ఎగ్జిమా వంటి వ్యాధులను రానివ్వదట. దీని వాసనకు కీటకాలు దగ్గరకు రావు. అందుకే జపాన్లో సమురాయిస్ వీరులు ఇప్పటికీ ఆయుధాల కారణంగా పడిన పుండ్లను త్వరగా తగ్గటానికి ఇండిగో అద్దిన దుస్తుల్నే వాడుతుంటున్నారు. మొత్తం మీద ఒకప్పటి నీలిమందు దుస్తులతో పాటు జుట్టు రంగుగాను ప్రాచుర్యం పొందడం చెప్పుకోదగ్గ విశేషం.